ఈరోజు వీడైతే ఇంకా నిద్ర లేవలేదు. Hello, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. చల్లపిండి చేసుకుంటున్నాం. మీలో ఎంతమందికి తెలుసు ఈ మజ్జిగ పిండి?
మజ్జిగ పిండి, చల్లపిండి, చల్లగా ఉంటుందా?
చల్లపిండి చలికాలంగా చల్లగానే ఉంటుంది.
ఓకే, ఎండాకాలం మరి
వండగాల వేడిగా ఉంటుంది. ఇంకా కర్రీ అయితే కర్రీ కూడా చేసేసుకుంటున్నాం. కర్రీ అయితే ఆలు టమాటో కర్రీ,
దుంప టమాటా.
దుంప కూడా చూసుకోలేదు, రెండే ఉన్నాయి, ఇంక సరిపోయిద్దిలే అని ఇంకా రెండు కలిపి చేస్తున్నా. లేదంటే దుంప సపరేట్గా టమాటా సపరేట్ చేసుకునే వాళ్ళం. కర్రీ నాకు తెలిసి మిగిలితే నైట్ చపాతీ చేసుకుని తింటాం.
ఏం కాదు, మిగలదు అసలు, మిగలదు. తీసుకొస్తా ఇప్పుడు వెళ్ళి కూరగాయలను. మరి అంగన్వాడి గుడ్లు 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 గుడ్లు.
అంగన్వాడి గుడ్లు 2 రోజులు అయింది మనం ఫోన్ చేసి. వాడైతే ఇప్పుడే లేచాడు. ఇవాళ ఎందుకో కొంచెం లేట్గా లేచాడు, అందుకనే నా పని అయిపోయింది అనమాట.
ఇప్పుడే జస్ట్ టైం ఎంత అయింది తెలుసా? టైం 8:50. రోజు ఇట్లే అంట్లు కడిగేసుకుంది, వంట అయిపోయింది అమ్మ.
అయితే ఇప్పుడే నిద్రలేసాడు, ఇంకా వీడియో కాల్స్ మాట్లాడుతున్నాడు వాళ్ళ నానమ్మతో, వాళ్ళ తాతలతో, అందరితోని.
ఇంకా నిద్ర చాలా.
చల్లపిండి అయితే అయిపోయింది, కాకపోతే అడుగంటిద్దేమో అని చూస్తున్నా. అడుగంటితే చాలా బాగుంటుంది అనమాట. ఐరన్ కళాయి అయితే కన్ఫర్మ్ అడుగంటిద్ది, కానీ ఇది స్టీల్ కళాయి కదా, అంత తొందరగా అడుగు అంటదు, ఇది అంటదు. సో అడుగంటిద్దేమో అని చూస్తున్నా, అడుగంటితే తినచ్చని. నాకు మా ఆయనకి ఇద్దరికి ఇష్టం అడుగంటితే. ఇది ఎంతసేపు ఉంచినా ఇంకా అడుగంటట్లేదులే అని ఇంకా తింటాను స్టార్ట్ చేసాం ఇప్పుడే. బుజ్జి, నీకు చల్లపిండిలో ఏమి ఇష్టం?
చల్లపిండిలో ఏమి ఇష్టమైంది?
అంటే ఎట్లా ఉంటే ఇష్టం అని.
ఎట్లా ఉంటే చల్లగా ఉంటాయి.
ఎట్లా ఉంటే ఇష్టం అని నేను ఇందాక వీడియోలో చెప్పా.
అడుగంటితే మా చిన్న పసుపు వేయకుండా చేసేవాళ్ళం మేము అప్పుడు.
అవును, అత్తయ్య గారు వేయరు, వదినేమో తెలియదులే కానీ అత్తయ్య గారు అయితే వేయరు, నేనైతే వేస్తా.
ఏరు కాలుతుందా అమ్మ? కాలుతుందానే? కాలుతుందా? అమ్మ వద్దులే, అమ్మని కొడదాంలే, వద్దులే వద్దులే, అమ్మని కొడదాంలే.
వీడు మాత్రం వాళ్ళ నాన్నతో నన్ను తిట్టించడానికే పుట్టిండు. కారం లేదు, వేడి లేదు, హా అంటండి అప్పటి నుంచి.
కాలుతుందా అమ్మ? కాలుతుందా? ఎట్ట కాలుతుంది చూపి, చూపి చూపి చూపి, ఎట్ట కాలుతుంది?
ఇప్పుడు పెడతానా మళ్ళీ చూపిస్తాడు.
అదిగో అదిగో, ఎట్ట కాలుతుంది చూపి, ఎట్ట కాలుతుంది చూపి, ఎట్లా కాలుతుంది?
ఎట్లా రిక్కి ఇటు చూపి.
ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నారనమాట. ఇంకా వీడు బయట నుంచొని టాటా చెప్తున్నాడు. ఇంకా అలా చుట్టూ కాసేపు చూసి లోపలికి వస్తాం.
కూరగాయలు కూడా సర్దేశాను. ఇంకా
ఈరోజు లంచ్ అయితే ఆలు టమాటో కర్రీ, రైస్ అండ్ పెరుగు అంతే. వీడైతే ఇంకా ఆడుకుంటున్నాడు, నిద్ర వస్తున్నా కూడా ఆడుతున్నాడు.
వీడైతే బిజీ బిజీగా బొమ్మలతో ఆడుకుంటున్నాడు. నిద్రపోరా అన్నా కూడా నిద్రపోవట్లే. ఉదయం నుండి అసలు నిద్రపోయిందే లేదు. ఏమన్నా అంటే యాయ్ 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 అని అరుస్తున్నాడు. రికీ రికీ అసలు పలకను కూడా పలకట్లేదు చూడండి. ఓయ్ ఇటు చూడు, నిన్ను ఇంత నుండి పిలుస్తున్నానా? రైట్ రా దమ్మా.
ఇప్పటిదాకా అయితే ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేశాడు. సర్లే వీడియో తీద్దామని ఆన్ చేసేసరికి కెమెరా చూసి నవ్వుకుంటున్నాడు. ఇంకా ఇంతే, వాడు ఏ గోల చేసినా మాత్రం ఒకసారి కెమెరా ఆన్ చేస్తే మొత్తం గోల మొత్తం ఆపేసి అలా చూస్తూ ఉంటాడనమాట. అసలు ఎలా అరుస్తున్నాడో చూడండి ఒకసారి. వీడు మాత్రం పాపం కింద బండలు చల్లగా ఉండేసరికి ఇలా దిండు మీద పడుకుంటాడు, లేదంటే సోఫా ఎక్కి పడుకుంటున్నాడు. కింద మాత్రం అసలు పడుకోవట్లా. అసలు కూర్చొని ఆడుకోవడం కూడా తగ్గిపోయింది అనమాట. చల్లగా ఉంటుంది కదా, ఇంకా వెచ్చగా ఉంటుందని సోఫాలోనే కూర్చుంటాడు మ్యాక్సిమం.
ఈ పూట అయితే మా ఆయన కొంచెం లేట్గా వస్తా అన్నారు. ఎందుకంటే ఇది bike engine oil something leak అవుతుందంట. సో రిపేర్ చేయించుకొని వస్తా అన్నారు. ఇంకా ఆయన వచ్చేలోపు పని అయితే కానిచ్చేసుకుంటా. అంటే ఈవినింగ్ వర్క్స్ ఉంటాయి కదా, ఇంకా అవి అయితే కానించుకోవాలి. నువ్వు నేనేం అడిగా, కిస్సే కదా అడిగా, ఎందుకు అంత ఓవరాక్షన్ చేస్తున్నావు? కిసి దా, కిసి కిసి అమ్మ, కిసి అమ్మ. మీకు వీడియోలో తెలుస్తుందో లేదో తెలియదు కానీ అసలు చూడటానికైతే ఎంత బాగుందో. ఎర్ర చీర కట్టుకున్నట్టే ఆకాశం అయితే చాలా బాగుంది. ఏ ఫిల్టర్స్ పెట్టకపోతేనే ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు అరవరా?
ఇప్పుడు అరవడు. నువ్వు వీడియోకి ఫ్లాష్ లైట్ వచ్చేలో వాడు అరవడు. ఇంకా ఆ టవల్ దాని నుంచి హ్యాండ్ టవల్ తీసిపోయి దాని మీద ఆరేయాలి. ఏమి ప్లాన్ ఎత్తాడు.
అసలు ఇప్పుడు దాకా ఎట్లా అరిసాడు అబ్బాయి, ఏ ఏ ఏ అంటనే ఉంటాడు.
ఈరోజు బ్లాగ్ చిన్నగా వస్తుందేమో, ఎందుకంటే 12 నిమిషాల బ్లాగ్ ఆల్రెడీ ఇప్పుడు వదులుతున్నాం కదా ఒకటి.
అవును అవునవును. అయితే గివ్ అవే ఇచ్చాం కదా. సో ఇంకా అదైతే వీడియో ఈరోజే తీసుకున్నాము, కానీ ఈరోజు వీడియో అయితే లేట్గా అప్లోడ్ అయింది.
యాక్చువల్గా ఈరోజు డేట్ వచ్చేలోపు 29, ఇది నాకు తెలిసి ఏ 4thకో ఏమవుతుంది ఇది.
29 4th 5th వస్తుంది. సో అది కూడా ఇందులో ఒక చిన్న బిట్ అయితే యాడ్ చేస్తాం, మీకు తెలియాలి కాబట్టి.
అవును,
చూడని వాళ్ళు మళ్ళీసారి చూస్తారు కాబట్టి, ఫైనల్ అంటే టోటల్ మళ్ళీసారి చెక్అవుట్ చేస్తారు కాబట్టి.
నాకు తెలిసి ఇంకో 2-3 డేస్లో మళ్ళీ
అంటే మీరు చూసిన మళ్ళీ ఒక 10 డేస్లో మళ్ళీ ఇంకో గివ్ అవే అయితే ఉంటుంది. ఎందుకంటే చెప్పా.
10 డేస్ ఉండదేమో నాకు తెలిసి. ఇది 4th 5th అయింది కదా, మనం 10thని మినిమం
అవును, మనం లేట్గా అప్లోడ్ చేస్తున్నాం కదా, మరి అది చెప్పాలి కదా.
మనం లేట్గా అప్లోడ్ చేస్తున్నాం. యాక్చువల్గా మనం 10thన అంటే ఇప్పటి నుంచి కౌంట్ చేసుకొని 10thని ఏ వీడియో అప్లోడ్ చేస్తామో చూసుకొని దాన్ని బట్టి క్వశ్చన్ అడిగేసి రెడీగా పెట్టుకోవాలి.
అది కూడా ఎందుకంటే మనం అకేషనల్ వీడియోస్ మాత్రం ముందే అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి లేట్ అవ్వకపోవచ్చు.
యాక్చువల్గా సరే నేను చెప్పేది నువ్వు 10వ తారీఖు అప్లోడ్ చేసేది 9వ తారీఖు ఎడిటింగ్ చేస్తున్నావు కదా, అట్లా వేరే డ్రెస్ అయితే డ్రెస్ అయింది, సేమ్ డ్రెస్ మ్యాచింగ్ అనే ఉంది, ఆ బిట్ తీసుకుని మధ్యలో పెట్టే బ్లాగ్లో అది అప్లోడ్ చేద్దాం ఆ రోజు 10వ తారీఖు.
అవును.
అట్లా చేద్దాం.
ఒక్క అరగంట నుండి ఆ నాలుక బయట పెట్టి అసలు యాక్టింగ్లు ఎట్లా చేస్తున్నాడంటే,
ఎక్కడికి చేస్తాను అందరినీ.
ఏ చూపి మళ్ళీసారి వీడియో ఫ్లాష్ ఆన్ చేయగానే ఇంకా ఆగిపోద్ది అనమాట ఆడి అల్లరి. అదిగోండి మళ్ళీ బయటకు వచ్చింది. ఇల్లంతా తిరుగుతుండు బొంగరంలాగా. రే నా చుట్టూ తిరిగితే నేను ఎట్లా వీడియో తీయనురా. ఇటు రిక్కి, అదిగో రిక్కి ఇటు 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 రిక్కి ఇటు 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 చూడు. ముందు పాలైతే కాగబెడుతున్నా. నిన్నటి అనమాట ముందైతే పెరుగుకి తోడేయచ్చు, ఇంకా తోడేస్తాను. ఇంకా వాడి పాలైతే కాగబెట్టాలి. రోజు ఈ ఫోన్తో గోలైపోతుంది, ఎక్కడో పెడతాను ఇంకెక్కడో ఎతుకుతున్నాను, ఎతుక్కోవడానికి సగం టైం అయిపోతుంది నాకు. పైగా నా ఫోన్ అయితే 4000 mAh బ్యాటరీయే, పైగా మ్యాక్సిమం వీడియోస్ తీస్తూనే ఉంటున్నా కాబట్టి బ్యాటరీ మొత్తం ఇట్లానే కన్జ్యూమ్ అయిపోతుంది అనమాట. ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టినా స్పీడ్ కూడా కొంచెం తక్కువ స్పీడ్తో ఎక్కిద్ది అనమాట. మా ఆయనంత స్పీడ్ ఫోన్ కాదు. సో ఇంకా పెట్టినా వెంటనే ఎవరో ఒకరు ఫోన్ చేయడమో లేదా ఏదో ఒకటి అవసరం పడి తీయడమో చేస్తున్నా. ఛార్జింగ్ కూడా ఎక్కువసేపు ఉంచట్లేదు అనమాట. ఫోన్ సోఫాలో పెట్టేసి కూర్చుందామా అంటే ఈడు సోఫా ఎక్కుతున్నాడుగా, ఫోన్ ఇసురు కొడతాడు లేదా ఛార్జర్స్ నోట్లో పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా ఎందుకులే అని చెప్పి ఇక్కడ పెట్టకుండా ఆ గదిలో పెడుతున్నా. మళ్ళీ మర్చిపోతాను, ఎప్పుడు తీసానో ఎక్కడ పెట్టానో కూడా మర్చిపోతున్నా.
ఏంటి బుజ్జి ఏం చాట్ చేస్తున్నావు?
చాటు కాదు కానీ రాగి పిండి ఎప్పటి నుంచో అట్లానే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక ఇంత వదిన అడిగితే ఇట్లా రాగి దోశ వేసుకుంటే బాగుంటుందని చెప్పింది. సో ట్రై చేస్తున్నా. మనం ఎప్పుడు రాగి దోశ అంటే మనం నార్మల్గా దోశలో రాగి పిండి కలుపుకొని చేసుకుంటాం, లేదంటే రవ్వ దోశలాగా బియ్య పిండి కలుపుకొని చేసుకుంటాం కదా. సో అట్లా కాకుండా కొంచెం కొత్త వెరైటీ లాగా కూడా ఉంటుంది కదా అని అయితే చేస్తున్నాను.
ఈ బొగానాడిది, ఈ బొగాన్
ఈ గిన్నె ఎప్పటి నుంచి ఉందిగా, కాకపోతే మనం వంటలకి ఎక్కువ యూజ్ చేయం కదా అల్యూమినియం అని.
నాకు తెలిసి అప్పుడప్పుడు నెయ్యి పెట్టినట్టు ఉన్నది ఇంట్లో కదా. బొగాన్ అంటారు మీరు? సట్టి
అట్లా కూడా అన్నాం, గిన్నె గిన్నె అంతే, గిన్నె
సట్టి సట్టి. ఇక్కడ గిన్నె అంటే ఏంటో తెలుసా?
బొచ్చు
బొచ్చు కాదు, ప్లేట్. తినే ప్లేట్ని గిన్నె అంటారు ఇక్కడ.
ఏమో మరి.
మనం తినే గిన్నెని కటోరీ అంటారు.
ఒక్క నిమిషం ఆగురికి. రాగి దోశ అయితే ఫస్ట్ టైం వేస్తున్నాము ఈ స్టైల్. సో ఎట్లా వచ్చిద్దా అని ట్రయల్స్ అయితే వేసాం. ఫస్ట్ అయితే ఇలా ఇరిగిపోయింది, తర్వాత ఇది కూడా మంచిగానే వచ్చింది. ట్రై చేయొచ్చు మీరు కూడా, హెల్తీ ఫుడ్డే. మళ్ళీ ఆయిల్ అంత వేసారుగా అన్హెల్దీగా అనొద్దు, మీకు హెల్దీ అనిపిస్తే తినండి, లేదంటే లేదు. కాకపోతే టేస్ట్ బాగుంది.
ఆయిల్ కంపల్సరీ వేస్తున్నా కానీ అసలు దానికన్నా ఏదో ఒకటి ఆయిల్తో పాటు మైదా కూడా పోయే కానీ రాగి పిండి పాటున్నాయి.
అవును టేస్ట్ బాగానే ఉంది
ఇంకా టేస్ట్ కూడా ఉంది.
అంతే.
అంటే పెద్ద హెల్దీ ఫుడ్కి ఏం తెలీదు, రాగి టేస్ట్ ఉంది అట్లా అంతే.
అంటే రాగి ఇంట్రెస్ట్ చూపించలేదు వాళ్ళు తినలేరు
ఏముంది, జస్ట్ మామూలు దోశలాగే ఉంది, ఇడ్లీ పిండి దోశలాగే ఉండే, రాగి పిండి కాబట్టి కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అంతే.
అంతే. ఫ్లేవర్ మారింది. ఈడైతే దిగడంట, ఎత్తుకోవాలంట.
నాలుగు చూపి
ఫ్లాష్ ఆన్లో ఉంది, మేము ఏ ఆశలు వేయం ఫ్లాష్ ఆన్లో ఉంటే.
ఇద్దరు, నాలుగు చూపి. వద్దురా ఇంకొద్దా, చూపితే కోసేవాడిని.
అబ్బో అబ్బో డాడీ అను
ఇద్దరుగో చిగ్గా నీకు.
అంటే ఏంటి డాడీ అంటాడు.
ఫైనల్గా సక్సెస్ఫుల్గా రౌండ్గా పల్టీ కొట్టింది.
రౌండ్గా తీసాను, అంటే తిరగేసాను, అది పల్టీ కొట్టించాను.
పల్టీ ఎట్లుందో మేనేజర్ చెప్పు.
బాగుంది, నాకైతే నచ్చింది. మా ఆయనకైతే యావరేజ్గా ఉందన్నాడు కానీ తినొచ్చు, బాగానే ఉంది.
నాకు యావరేజ్ ఎందుకుందో తెలుసా? నువ్వు ఫస్ట్ ఇట్లా ఉప్పు వేయాలి, నేను చెప్పి తిని చెప్పి నాకు ఉప్పు వేసినావు.
నేను ఉప్పు వేసాను, నువ్వు తగ్గింది అంతే.
తగ్గింది, అదే నేను చెప్పేది. బాగానే ఉంది చెప్పాక నేను
బాగుంది. ఈసారి ఇది మాత్రం షార్ట్ అప్లోడ్ చేస్తా, చేసి ఒకసారి.
నెక్స్ట్ టైం చేసినప్పుడు షార్ట్ అప్లోడ్ చేయి. బాగానే ఉంది, తినొచ్చు, ఏం కాదు.
అంటే ఫస్ట్ టైం కదా, మళ్ళీ కుదిరిద్దో లేదా అనేసి చేయాలి.
చేయము.
కుదిరిద్దని కాదులే కానీ నేను కొంచెం
టేస్ట్ బాగుందో లేదో తెలియకుండా మేము షార్ట్ చేసి మిమ్మల్ని తినమని చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి.
అదొకటిను, ఈయన కొంచెం ఇవాళ వర్క్తో పాటు బయట చాలాసేపు ఉండొచ్చాడుగా బండి దగ్గర, కొంచెం నీరసంగా ఉంది అన్నాడు. ఇంకా అందుకని ఇంట్రెస్ట్ చూపిలా వీడియో తీయటానికి.
నేను చూపిలా, అవును.
ఇంకా అందుకని నేను రెడీ చేసేసుకొని తింటున్నాం అనమాట. వాడికి కూడా ఇదే తినిపిస్తున్నా, తింటున్నాడు.
వాడికి ప్లెయిన్ వేసినావు, ఆనియన్ ఇవన్నీ వేయకుండా ప్లెయిన్ వేసినావు వాడికి.
ప్లెయిన్ వేసాం, ఆనియన్ టమాటా అవన్నీ లేకుండా. నమ్మా తిందుదా? అంత దూరం వెళ్తే ఎట్ట పెట్టను?
కింద పడ్డది అది.
లేదు, చిన్న ముక్క నోట్లోకి వెళ్ళింది.
కింద దిండెక్కి పైన డబ్బా.
డబ్బా అందిద్దేమోనని.
అరే ఇంకెందుకు అయిపోయిందిరా, చిట్లు తీసినారా మళ్ళీ దిద్దు. కానీ
నాకు కావాల్సింది అది కాదుగా, చిన్న చిన్న వేయాలి.
Zee5లో వికట కవి అనే ఒక మంచి వెబ్ సిరీస్ వచ్చిందని తెలిసిన వాళ్ళు చెప్తే చూస్తున్నా. మాకు Zee5 subscription ఉంది, సబ్స్క్రిప్షన్ ఉన్న వాళ్ళకి వస్తుంది, లేకపోతే ఫస్ట్ ఎపిసోడ్ ఫ్రీ అంట. బాగుంటే చూసి మంత్లీ 199 ఎంత ఉంది చూసి తీసుకోవచ్చు పర్లా.
నేను నిన్న అడిగిన పొడుపు కథ అయితే ఎర్రోడు వస్తే నల్లోడు పారిపోతాడు ఏంటి అని, దానికి ఆన్సర్ అయితే సూర్యుడు చంద్రుడు అనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.